నాకు ఫస్ట్ నుంచి కూడా ఈ ఇంట్రెస్ట్ ఉండేది. నాటకాలు కూడా వేయాలని చిన్న 13వ సంవత్సరంలో నేను అనుకోకుండా బాలనటుడిగా 1959లో రిక్షావాడి నాటికలో ప్రదర్శించాను, స్టేజ్ ఎక్కాను. తర్వాత అనుకోకుండా చిన్న చిన్నగా ఇంట్రెస్ట్ కలిగింది. హై స్కూల్లో డ్రామాల్లోనూ, మా ఊళ్ళో వేసిన డ్రామాల్లో వేయటం, ఆ వాయిస్ కొంచెం ప్రాక్టీస్ చేయటం, తర్వాత తర్వాత సినిమా ప్రభావం ఉంటుంది కదా, దానివల్ల ముఖ్యంగా మహానటులు ఇద్దరు రామారావు, నాగేశ్వరరావు. ముఖ్యంగా రామారావు గారు నాకు చాలా అభిమానం కలిగింది. ఎందుకు అంటే ఎవరు చెప్పలేరు, ఆయన మీద నాకు చాలా అభిమానం కలిగింది. ఆయన అభిమానటుడిగా ముద్రించబోయారు. ఆయన్ని 1954లో చిన్న వయసులో అగ్గిరావుడు అనే సినిమాలో చూశాను. అప్పటి నుంచి ఆయన నా గుండెల్లో ప్రతిష్ఠించుకున్నారు. ఆయనతో కూడా ఒకసారి కలిసినప్పుడు కూడా చెప్పాను అనుకున్నారు ఆయన. అట్లా చేస్తున్నప్పటికీ ఇంట్రెస్ట్ పెరిగి కొంచెం మిమిక్రీ పవర్ ఉండటం వల్ల రకరకాలుగా మాట్లాడుతుండేవాడిని. తర్వాత ఉద్యోగ ప్రయత్నాల కోసం 1970లో హైదరాబాద్కి వచ్చాను. ముఖ్యంగా మధ్యలో ఏమిటంటే కాలేజీలో నాటకాలు వేస్తున్న రోజుల్లో మా కాలేజీ ప్రిన్సిపాల్ గారు ఎర్రోజు మాధవాచార్య గారు ఆంధ్ర నాటక కళా పరిషత్కి ఆయన సెక్రటరీ, ఎంఆర్ అప్పారావు గారు నూజివీడు జమీందారు గారు ఆయన ఆంధ్ర నాటక కళా పరిషత్ అధ్యక్షుడు. వాళ్ళిద్దరూ కాలేజీకి సంబంధించిన ధర్మపారావు గారు స్థాపించిన అప్పారావు గారు ప్రిన్సిపాల్ గారు. ఆవిడ నా ఇంట్రెస్ట్ చూసిన తర్వాత ఆయన చూశాక నాకు ఇట్లా ఉందంటే తప్పకుండా అని ఆయనకు లెటర్లు ఇచ్చారు. అక్కినేని నాగేశ్వరరావు ఇస్తే ఆయన ద్వారా హైదరాబాద్కి వచ్చినప్పుడు కలిశాను. సరే ఆయన కలుస్తుండండి, అవకాశం చూద్దాం, ఇదేమి కష్టమైన పని, మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి అని చెప్పారు. ఏదో వెళ్తుండేవాడిని. అక్కడికి అనుకోకుండా 70లో కలిసినప్పటి నుంచి 71లో అనుకోకుండా పిఏపి వారి భార్యాబిడ్డ అనే సినిమాలో కనపడే అది అవకాశాన్ని కల్పించారు ఆయన. ఆ తర్వాత హైదరాబాద్ ఉద్యోగం రాలేదు. 72లో మ్యారేజ్ కూడా అయింది. ఇక సమస్యలు ఎక్కువ అవుతాయి. తర్వాత ఇక్కడ మా బ్రదర్ ఇంట్లో ఉండేవాడిని, ఆయనది పెద్ద ఫ్యామిలీ. ఎట్లా అంటే మ్యారేజ్ అయ్యాక ఇక మనం అనేక సమస్యలు ఉంటాయి కదా, కుటుంబ సమస్యలు. అప్పుడు దుక్కిపాటి మధుసూదనరావు గారికి మా బ్రదర్ ఇన్ కేటి రామస్వామి గారు అని తిరుపతి ఆయన టీటీడీ డిప్యూటీ చేశారు. ఆయన పరిచయం అయింది. ఆయన చెప్పారు మా బ్రదర్ ఇన్ ఇట్లా ఉన్నారంటే తప్పకుండా అని చెప్పి ఆయన 73 సెప్టెంబర్ 1 అన్నపూర్ణ పిక్చర్స్కి మేనేజర్గా వచ్చారు హైదరాబాద్ మెడ్రాస్కి. వస్తూ అక్కడ ఉంటున్నప్పుడు ఇక తర్వాత ఆ సినిమా పేరు బంగారు కలలు. ఆ సినిమా చేస్తూ ఉన్నాను. కానీ సినిమా అయిపోయాక మళ్ళీ ఎత్తుకోవాలి కదండి. అంటే అప్పుడు ఆ ముత్యాలముగ్గు సినిమా తీశారు. అది ఎవరంటే మా నూజివీడు కాలేజీ లెక్చరర్ ఉండేవారు ఎంవిఎల్ నరసింహారావు గారు అని. ఆయన సాంస్కృతిక రంగంలో చాలా ఇంట్రెస్ట్గా ఉండేవారు, మంచి రచయిత, కవి. ఆయన ఎక్కడికి మన దగ్గరే ఉండేవారు అని చెప్పి ముత్యాలముగ్గు సినిమా మేనేజర్కి పనిచేశారు.